ఒకరోజు మా తమ్ముడు మాట్లాడుతూ అన్నాడు, అన్నా, త్రాగుడులో నుంచి నేను బయటికి రావాలని ఎంతో ప్రయత్నం చేశాను. తాగకూడదు అని అనుకుంటూనే తాగుతూ ఉన్నాను. ఇంటికొచ్చిన తర్వాత అమ్మ నాన్నతో చెప్పేవాడిని, అమ్మా ఇక ఇదే లాస్ట్, మరలా పొరపాటున తాగుడు వైపు వెళ్ళను, ఇదే లాస్ట్ అని చెప్పేవాడిని. నేను ఎప్పుడెప్పుడైతే లాస్ట్ అని చెప్పానో మరలా అప్పుడే ఫస్ట్ లాగా ప్రారంభించేవాడిని అన్న. అసలు తాగుడు మానేవాడిని కాదు, తాగుడు మానేవాడిని కాదు. మా అమ్మ నాన్న ప్రతిరోజు ఏడ్చేవాళ్ళు, రే నీ వయసు ఎంత, 25 సంవత్సరాలు కూడా నిండలేదురా, ఈ వయసులో నువ్వు తాగితే నీ జీవితం ఏమైపోతుంది, నీ ఆరోగ్య పరిస్థితి ఏమైపోతుంది. మా అమ్మ నాన్నలు ఏడ్చినా వాళ్ళ ఏడ్పు నన్ను మారలేదు, వాళ్ళ ఏడ్పు నన్ను మార్చలేదు. నేను ఎన్నోసార్లు అనుకున్నాను, ఇకొద్దు మా అమ్మ నాన్నలకు బాధ కలుగు చేయొద్దు, మా అమ్మ నాన్నలకు ఏడుపు తెప్పించొద్దు అని నేను ఎన్నోసార్లు అనుకున్నాను, కానీ కుదరలేదు. మరి ఎలా మారావు తమ్ముడు? దైవజనుడు వాక్యం బోధిస్తూ బోధిస్తూ వ్యసనము వలన ప్రాణం నీరైపోతుంది అని భక్తుడు అన్నాడు కదా. ఏ వ్యసనమైనా, అది త్రాగుడనే వ్యసనమైనా, పాపమనే వ్యసనమైనా, దొంగతనం అనే వ్యసనమైనా, సెల్ ఫోన్లో అశ్లీలమైన వాటిని చూసే వ్యసనమైనా, లేకపోతే సినిమాలనే వ్యసనమైనా, సీరియల్ అనే వ్యసనమైనా, ఒక మనుషుడు ఏ వ్యసనంలో ఉన్నా ఆ వ్యసనం ఆ మనుషుడి జీవితాన్ని నీరుగారుస్తుంది అని చెప్పి దైవజనుడు వాక్యం చెప్తా ఉన్నాడన్న. ఏం జరిగిందో ఏమో, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మరలా త్రాగుడు వైపు నేను వెళ్ళలేను. మనిషి తాను అనుకుంటే పాపంలో నుంచి బయటకు రాలేడు. ఒక మనుషుని పాపంలో నుంచి విడిపించే దేవుడు ఈ రాత్రి నేను ప్రకటించే యేసుక్రీస్తు ప్రభుల వారు.